ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేమన గారు చెప్పిన అద్భుతమైన లోక రీతులను, అందమైన లోతైన భావాలను చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. వానరాకడయు ప్రాణంబు పోకడా, వానరాకడయు ప్రాణంబు పోకడ, కానబడదంత కనునికైన, కనబడిన మీద కలియట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ. మనకు వాన రాకడ ప్రాణపోకడ తెలియదని ఒక ప్రసిద్ధ సామెత ఉంది కదా. వర్షం రావడం, ప్రాణం పోవడం మనుషులెవ్వరికీ తెలియదు. అది తెలిస్తే కలికాలం స్తంభిస్తుంది. అదే చెప్తున్నారు వేమన గారు. కాలంలో జరిగే పరిణామాలు, కాలగతిని, కాలంలోని మార్పులు ఎవరికీ తెలియవు సుమా. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలీదు సుమా. ఇది కాలంలో జరిగే మార్పులు అని వేమన గారు చెప్తున్నారు. ఆ కిటుకు తెలిస్తే కాలాన్ని మన గుప్పిట్లో పెట్టుకుని కాలాన్ని నియంత్రించే వాళ్ళం కదా అని కాలం యొక్క గొప్ప మహిమను ఈ పద్యంలో చాటారు శ్రీ వేమన గారు. అలాగే చూడండి, మనం ఇప్పుడు మరో పద్యం చదువుదామా? వేమన గారు చెప్పినది ఇది ఎంతో అందరికీ ప్రసిద్ధి చెందినటువంటి పద్యం. అనువుగాని చోట అధికులమనరాదు, అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. శ్రీ వేమన గారి ఒక అద్భుతమైన నీతి పద్యం ఇది. మన నడవడిక ఎలా ఉండాలో చెప్పే పద్యం. ఒద్దిక వినయం ఎప్పుడు ఉండాలని చెప్పే పద్యం. మనకు తగని చోట లేక అనువుగా లేని ప్రదేశాలలో గొప్పవారమని విర్రవీగకూడదు, మనం చాటుకోకూడదు. తగ్గి ఉండటం ఎంతో మంచిది. ఎంత జ్ఞాన సంపన్నుడైనా, విద్వాంసుడైనా, ధనికుడైనా గర్వించకుండా ఉంటే మంచిది. అలాగే వినయశీలుడై ఉండాలి. ఆధిక్యతను ప్రదర్శించలేకపోయినను మన ఔన్నత్యానికి భంగము కలుగదు. విశాలమైన కొండ ఎంత పెద్దదైనా అద్దంలో చూసినప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది కదా అని వేమన గారు ఈ అద్భుత పద్యంలో చాటి చెప్పారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.